వినాయకుని యొక్క విగ్రహం మట్టిలో దొరికినట్టు డిఫరెంట్ స్టోన్. ఇది బ్లాక్ గ్రానైట్, అది పింక్ గ్రానైట్, అది మిక్సింగ్ గ్రానైట్, ఇది కూడా మిక్సింగ్ గ్రానైట్. ఇది దొరికితే దీన్ని ఇట్లా పెట్టి ఈ రకంగా మన వాళ్ళు చేసినటువంటిది ఈ వినాయకునికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి. తర్వాత ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో దూరం చూస్తే రఫ్ కనిపిస్తుంది, ముట్టుకొని చూడండి ఎంత స్మూత్ ఉంటుందో. దీన్ని ముట్టుకున్నటువంటి ఆనాడు ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ముట్టుకున్నాడు. ఇక్కడ వెంకయ్య నాయుడు మా గవర్నర్లు నలుగురు గవర్నర్లకు చెప్పిన ఇది చూడండి, ఒక్కసారి టచ్ చేసి చూడండి, మీరు ఎంత దూరం చూస్తే రఫ్.
స్మూత్గా ఉందా? స్మూత్గా ఉందమ్మా.
అంటే రఫ్గా ఉన్నట్టుంది.
చూడడానికి రఫ్గా ఉన్నట్టు ఉంటుంది, చూస్తే ముట్టుకుంటే స్మూత్ ఉంటుంది.
బయటికి వేరేలా ఉంది. జాగ్రత్త మూర్తి గారు.
ఓకే ఓకే మా తమ్ముడమ్మా. సార్ ఇక్కడ గుర్రాలు చూడండి, గుర్రాల తలలు తీసిండ్రు, మనుషుల తలలు తీసిండ్రు, ఈ బల్లంని ఇసిరేసినటువంటి చూడండి. తర్వాత ఇక్కడ అనేకమైనటువంటి మనకు డమరుకం మోగించినట్టుగా ఈ డిజైన్, ఈ ఆర్నమెంట్స్ అన్ని కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డాన్సింగ్ సంబంధించిన ఇవన్నీ కూడా పికాక్లు. ఎక్కడ కూడా తలలు లేకుండా కాళ్ళు లేకుండా ఉన్నటువంటి మన భంగిమలను కావచ్చు, దేవతామూర్తుల విగ్రహాలను కావచ్చు, ఏనుగులను కావచ్చు, సింహాలను కావచ్చు, గుర్రాలను కావచ్చు, అన్ని కూడా తలలు. ఇది రూఫ్, ఆనాటి రూఫ్, టెంపుల్ రూఫ్. ఈ రూఫ్ కూడా మొత్తం దేవతామూర్తులతో ఉన్నటువంటి రూపు. దాన్ని మొత్తం చెక్కి పడేసిండ్రు. దీంట్లో ఉన్నటువంటి వాటిని దాన్ని కంపేర్ చేసి చెప్తున్నాం. వీటిని వాటిని చూడండి. ఇది ఆనాటి సీలింగ్, టెంపుల్ సీలింగ్. తర్వాత ఇక్కడ ఏనుగు, ఈ సింహం, రాయా గజకేసరి అనే రాణి రుద్రమాదేవి ఒక సింహం లాంటి కోపం, ఒక ఏనుగు లాంటి బలం, ఒక గుర్రం లాంటి స్వాధీనంలో కాకతీయులు. ఇందులో భాగంగా తోరణం కింద ఉన్న కలశాలు కూడా ఏనుగు. Water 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 full water. Okay చూడండి, ఇది సింగిల్ స్టోన్, సింగిల్ స్టోన్.